Hello everyone, welcome back to my new vlog. అందరూ బాగున్నారా? అండ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ వీడియో అన్నమాట, ఫ్రైడే రొటీన్ వీడియో. సో ఇంకా కామారెడ్డిలో చూడండి, వర్షం అయితే నిజంగా సడన్గా అనుకోకుండా వచ్చింది, కానీ ఫుల్గా బాగానే పడింది. ఒక 1 అవర్ అయితే ఇలా ఫుల్గా పడింది. అండ్ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
వర్షం అయితే నిజంగా మామూలుగా లేదు. ఫస్ట్ టైం వర్షాకాలంలో ఇంత భారీ వర్షం పడడం కామారెడ్డిలో నిజంగా ఫస్ట్ టైం. కరెంట్ కూడా లేదు, ఛార్జింగ్ లైట్ ఒకటి ఉంటే పెట్టాను, కరెంట్ పోయింది. మోరీలు పొంగి పొర్లుతున్నాయి, మామూలు వర్షం కాదు. lucky తల్లి ఇదిగో ఇక్కడ పడుకుంది. లకమ్మా lucky ఇదిగో. కరెంట్ లేదు కదా, ఇంకా టీవీ చూడడానికి లేదన్నమాట. బట్ వర్షం అయితే చెప్తున్నాను కదా, మోరీలన్నీ సాఫ్ అయిపోయినాయి ఒక రకంగా చెప్పాలంటే. అంత భారీ వర్షము చూడండి, మోరీలన్నీ ఎట్లా పొంగి పొర్లుతున్నాయి అక్కడ చూడండి. అది మోరీలు అయితే మొత్తం క్లియర్, ఎప్పుడెప్పుడు జామ్ అయిపోయినాయో అవన్నీ క్లియర్ అయిపోయినాయి. మోరీ వాటర్ కూడా మొత్తం రోడ్డు మీద కొట్టుకొస్తున్నాయి, ఇంకా పడుతూనే ఉంది. ఫస్ట్ టైం వర్షాకాలంలో ఇంత భారీ వర్షం పడడం ఫస్ట్ టైం. అది చూడండి మోరీలు ఎట్లా పోతున్నాయి. బయట ఏమో ఫుల్ వర్షం పడుతుంది. ధీరజ్ని ఎలా తీసుకురావాలో నాకు నిజంగా అర్థమైతలేదు, ఏంటో పరిస్థితి అర్థమైతలేదు. ఫుల్గా వర్షం పడుతుంది. కరెంట్ అయితే వచ్చింది, కానీ ఇంకా వర్షంలో మా వారు లేరు. మా వారు వేరే పని మీద బయటికి వెళ్ళారు అన్నమాట, లోకల్లో అయితే లేరు. ఇప్పుడు ధీరజ్ని ఎట్లా తీసుకురావాలి, ఇంత వర్షం, ఫుల్గా వర్షం పడుతుంది. ఆల్రెడీ 4:30, 4:37 అవుతుంది. ఇంకా చూడాలి మరి ధీరజ్ బాబు ఆల్రెడీ ఏమో మేబీ వర్షం కొంచెం లేట్ అయినా కానీ క్లాస్ తీసుకుంటాడు ధీరజ్. బట్ ఇవాళ ఏం చేస్తాడో చూడాలి, అంత వర్షం పడుతుంది. నేను ఇందాకే ఒక ఆంటీ, పక్కనున్న ఆంటీ దగ్గర కూడా పసుపుట్టుకు వెళ్ళేసి వచ్చిన. ఇంకా అంటే వర్షం పడక ముందు ఇదిగోండి, మార్నింగ్ ఒక వాయినం, ఇప్పుడు ఒక వాయినం అయితే తీసుకున్నా. ఇంకా చాలామంది చెప్పాను కదా, చాలామంది పిలిచారు కానీ ఎక్కడ వెళ్ళలేదు నేను. పక్కన ఉన్నారు కాబట్టి ఇక్కడ వెళ్ళినా, అది కూడా పిలిచినప్పుడు వెళ్ళాలి పసుబొట్టుకి, కాదు కూడదు అనకుండా వెళ్ళాలి కదా. మొత్తానికి ఇప్పుడు ధీరజ్ని ఎట్లా తీసుకురావాలో పెద్ద టాస్క్ ఉంది నాకు. lucky అదిగో అక్కడ పడుకుంది lucky అయితే. సో ఏమో చూడాలి మరి ఇంకా ఎట్లుందో.
అండ్ ఇంకా నైట్ అయితే 7, 7:30కి అలా అయితే ఇంకా తెలిసిన వాళ్ళు, సో నా పక్కన కూర్చున్న సిస్టర్ వాళ్ళు పిలిచారన్నమాట పసుపుటికి. సో ఇంకా పిలిచినప్పుడు వెళ్ళాలి కదా. మరి lucky ఎవరి దగ్గర ఉంది అక్క, మరి వెళ్ళావు బాగానే ఉంది అనుకుంటున్నారా? ధీరజ్ బాబు ఏమో ట్యూషన్కి వెళ్ళిండు. ఆయన ఇంకా మా వారు వచ్చిరన్నమాట. మా వారు వస్తే పాపం తను lucky దగ్గర ఉన్నారు, నన్నేమో మా మరిది తీసుకొచ్చిర్రు. ఆల్రెడీ బయట వర్షం పడతా ఉంది. సో ఇంకా వాళ్ళ ఇంట్లో కూడా నేను పసుబొట్టు తీసుకున్నాను అన్నమాట. ఫస్ట్ అంటే సెకండ్ టైం వెళ్ళాను, అంటే ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరం కూడాను. సో ఇలాగనమాట. బట్ వరలక్ష్మి వ్రతం కూడా చాలా బాగా చేసుకుని ఎవ్రీ ఇయర్ చేసుకుంటుందట ఆ సిస్టర్ ఇంకా. సో నేను అక్కడైతే పసుబొట్టు తీసుకున్నాను. ఇంకా సిస్టర్ వాళ్ళ ఇంట్లోనే ఇంకా పైన ఉంటారు ఈ సిస్టర్ వాళ్ళు కూడా. సో రాక్క మా ఇంట్లో కూడా పసుబొట్టు వాయనం తీసుకుందాం అంటే ఇంకా వాళ్ళ ఇంట్లో కూడా వెళ్ళాను. ఇంకా ఎవరో షార్ట్ వీడియో అప్లోడ్ చేసినప్పుడు అన్నారనమాట, ఏంట్రా ఇస్తరాకులు ఇలా పసుపు పెట్టుకుంటారా అని చెప్పేసి అన్నారు. ఏమో అండి, నేను కూడా అంత గ్రహించలేదు, బట్ ఎవరి ఇష్టం వాళ్ళది. నేను ఇంకా ఏమో నాకు తెలియదు, నాకు కూడా అంతగా పెద్దగా ఏం తెలియదు. బట్ తెలిసి తెలియక కొన్ని కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటాము. సో అవన్నీ కూడా క్షమించాలి, కావాలని చెయ్యరు, తెలిసి ఎవరు చెయ్యరు. సో అలాగా కొన్ని కొన్నిసార్లు బట్ అలాగన్నమాట. చూసి చూడనట్టు కొన్ని వదిలేయాలి, కావాలని ఎవరు చెయ్యరు. సో నేనైతే అదే అనుకుంటాను. బట్ ఇంకా మొత్తానికైతే వాళ్ళ ఇంట్లో కూడా నేను పసుబొట్టు తీసుకున్నాను. సో యాక్చువల్గా అయితే ఇంకా పాపం ఈవినింగ్ ఇంకా ధీరజ్ బాబు స్కూల్ నుంచి రాకముందే ఫోన్ చేసింది ఆ సిస్టరు. బట్ lucky దగ్గర ఎవరు లేరు, పైగా బయట వర్షం పడుతుంది, వర్షంలో ఎలా రావాలి అని చెప్పేసి నేను అన్నాను. తీరా టైం చూస్తే ఇంకా మా వారు కూడా ఊరు నుంచి ఇంకా వచ్చేవరకు 7, 7:30 అలా అయింది. పర్వాలేదు పాపం ఫోన్ చేసింది కదా అని చెప్పేస్తే ఇంకా మా మరిది తీసుకెళ్ళి పసుపొట్టు వాయనం ఇప్పించి తీసుకొచ్చిందన్నమాట వర్షంలో. బట్ మనం ఒకటి అనుకుంటే టైంకి ఒకటి జరుగుతాయన్నమాట. అవన్నీ దైవ సంకల్పం ఉండాలి, మనం అనుకున్నట్టు ఏది జరగదు. మొత్తానికైతే ఇది వాళ్ళ ఇంట్లో కూడా పసుబొట్టు తీసుకున్నాను. కాసేపు అలా కూర్చొని ఇంకా ఏముంటుంది, ఇంకా లేడీస్ అందరూ కూర్చున్నప్పుడు కొంచెం మాటలు అవి ఇవి ఉంటాయి కదా. సో అలాగన్నమాట. ఇంకా వాళ్ళు చెప్పారు మీ వీడియోస్ డైలీ వాచ్ చేస్తాను అక్క అని చెప్పేసి అన్నారు. చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈ మధ్య చాలామంది సబ్స్క్రైబర్స్ కలుస్తూ ఉన్నారు. బట్ నాకే వీడియో తీసే టైం ఉండదు, నేను ఒక హడావిడిలో ఉంటాను, వాళ్ళు ఒక బిజీలో ఉంటారు. చాలామంది చాలా బయట మంది ఎటన్నా బయట మార్కెట్ కానీ షాపింగ్ కానీ ఎక్కడికి వెళ్ళినా కానీ చాలామంది రీసెంట్గా పార్లర్లో కూడా ఒక సబ్స్క్రైబర్ కలిసారన్నమాట. బట్ నేను వీడియో తీయలేకపోయినా ఇలాగా చాలామంది కలుస్తూ ఉన్నారు. వన్స్ అగైన్ అందరికీ thank you so much. మీ అందరికీ కూడా thank you, me support వల్లనే కదా ఇదంతా కూడాను. అండ్ ఇంకా ఫైనల్గా అయితే ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా daily routine స్టార్ట్ అయిపోయింది అన్నమాట. ఎందుకంటే ధీరజ్ బాబు స్కూల్ నుంచి తీసుకొచ్చిన లంచ్ బాక్సు, మేము మార్నింగ్ నుంచి తిన్న గిన్నెలు అవన్నీ కూడా ఇంకా ఈవినింగ్ క్లీన్ చేయాలి కదా. ఇంకా అందుకనే ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి lucky ని నేను ఇద్దరం కూడా ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా lucky కూడా డ్రెస్సులు ఎంత హెవీగా ఉండదు, లైట్ వెయిట్గా ఉండాలి, పాప కంఫర్ట్గా ఉండాలి. అందుకే నేను ఎక్కువ హెవీ డ్రెస్సులు వెయ్యను lucky కి, తనకి ఇబ్బందికరంగా ఉండొద్దని చెప్పేసి సింపుల్గా కొన్ని కొన్ని డ్రెస్సెస్ అలా వేస్తూ ఉంటాను. ఎందుకంటే ఆమె కూడా చాలా ఎక్కువ ఇరిటేషన్ అవుతుంది అని చెప్పేసి. సో అలాగన్నమాట. చాలామంది అడుగుతుంటారు లంగా జాకెట్ వేయచ్చు కదా, అది వేయచ్చు కదా, ఇది వేయచ్చు. ఆబ్వియస్లీ ఆడపిల్లలంటే వెయ్యాలని ఎవరికి ఉండదు చెప్పండి, అందరికీ ఉంటుంది. బట్ ఆమెకి ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పేసి మోస్ట్లీ అయితే అలాగన్నమాట. అండ్ ఇంకా నేనైతే లంచ్ బాక్స్ అవన్నీ కూడా ఇంకా గిన్నెలు క్లీన్ చేస్తూ ఉన్నాను. ఎంత తోమినా ఎంత కడిగినా తరగని ఆస్తి ఏదన్నా ఉందా అంటే ఇదే ఇంకా కిచెన్లో పని అన్నమాట. ఎంత చేస్తున్న కొద్దీ జరుగుతూనే ఉంటాయి. ఇంకా మార్నింగ్ నుంచి అటు ఇటు కొంచెం హడావిడి ఉండడం కొంచెం ఎక్కువనే పడ్డాయి ఈరోజు గిన్నెలు అయితే. అందుకనే ఇదిగో ధీరజ్ లంచ్ బాక్స్ ఇవన్నీ కూడా క్లీన్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి మొత్తంగా కౌంటర్ టాప్కి ఇప్పుడు ఎంత హాయిగా ఉందో కళ్ళకు చూడడానికి ఇలా కనిపించాలన్నమాట. అప్పుడైతే హ్యాపీగా అనిపిస్తుంది.
హాయ్ గాయ్స్, నేను కనిపించలేనా?
చూపి చూపి ఏం తింటున్నావురా? అప్పుడు ఒక స్కూల్ నుంచి రాగానే ఒక రౌండ్ తిన్నాడు, మళ్ళీ వాడు ట్యూషన్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇంకో రౌండ్, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ పసుపు బొట్టుకి వెళ్ళి వచ్చిన కదా మళ్ళీ ఇంకో రౌండ్, మళ్ళీ పోవాలా?
మళ్ళీ వచ్చే ఫ్రైడే పోదాం. మొత్తం కిచెన్ అయితే డీప్ క్లీనింగ్ అయిపోయింది మొత్తం. ఇట్లా ఉండాలి కళ్ళకి. అన్నం కొంచెం మాడిపోయింది గిన్నెలు తోమే టైంలో, అందుకే నేను కొంచెం వాటర్ వేసి ఇదిగో గిన్నె అందులో పెట్టాను. ఉప్పు కలుపుకుంటున్నారా? కింద పడేయకు, ఇప్పుడే క్లీన్ చేసిన, కింద ఏం పడేయకు నువ్వు. ఇంకేం వేయాలి? ఉప్పు కారమే అన్నా నేను వేస్తా ఉండు, ఆగం చేయకు. లేదురా, ఉప్పు కారం కలిపిన తర్వాత ఎట్లుంది టేస్ట్?
ఇప్పుడు బాగుంది, టేస్ట్ వస్తుంది.
అవునా? ఇది ఇంకా నీకు ఫ్రెండ్షిప్ బ్యాండ్ తీయలే, ఫ్రెండ్షిప్ డే అయిపోలేదా? ఎట్లా తినాలని చెప్పిన నేను, నువ్వు ఎట్లా తింటున్నావు? ఎట్లా తినాలని చెప్పిన? సౌండ్ రావద్దు తినేటప్పుడు, మెల్లగా తినాలి.
అండ్ ఇంకా ఇక్కడ చూడండి, నేను కిచెన్లో పని చేస్తున్నా అని చెప్పేసి lucky వాళ్ళ డాడీ ఇద్దరు రిలాక్స్ అవుతూ ఉన్నారు. lucky చూడండి ఎంత పడుకోబెట్టినా కానీ చాలా ఇంకెప్పటి నుంచో ఎంత మెత్తున్నా ఏదున్నా అలా గోడకు తలకాయ ఆనిచ్చి చూడడం దానికి బాగా ఇష్టము, అలవాటు అయిందన్నమాట. మెత్తున్నా కానీ వాళ్ళ డాడీ మెత్త మీద వండబెట్టేసింది, అదేమో మంచిగా గోడకు తలకాయ వేసింది. వాళ్ళ నానంటే lucky కి అంత ఇష్టము, ఎందుకంటే లేచి ఊరికైనా పారిపోతుందని చెప్పేసి ఇంకా లోపల పడుకోకుండా ఇక్కడే రిలాక్స్ అవుతూ ఉన్నారన్నమాట. ఇలాగా నాన్న ఉండాలి lucky కి, ఎవరున్నా లేకపోయినా వాళ్ళ డాడీ కావాలి. ఫుల్ ఫుల్ హ్యాపీ lucky అలా ఉంటే అన్నమాట. సో మొత్తానికి ఇంకా తర్వాత నేనైతే ఇదిగో డిన్నర్ తినిపిస్తున్నాను. ఇంకా డిన్నర్లోకి అయితే నేను కర్రీ ఏం చేయలేదండి, మార్నింగ్ చేసిన పచ్చి పులుసు ఉంది అండ్ టమాటా పప్పు, అంటే ఈరోజు శనగపప్పు చేసిన, అది రెండు ఉన్నాయి. ఇంకా మా వారేమో అటే తినేసి వచ్చారన్నమాట. ఇంకా స్పెషల్గా ఏం వంట చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అడ్జస్ట్ అయిపోయి పెరుగు అవన్నీ ఉన్నాయి కదా సరిపోతుంది కదా ఈ పూటకని చెప్పేసి నేను వంట ఏం చేయలేదు, ఓన్లీ వేడి వేడి రైస్ పెట్టుకున్నాను. కర్రీస్ అయితే అవే ఉన్నాయి కదా అని చెప్పేసి ఫస్ట్ అయితే ఇదిగో lucky కి తినిపిస్తూ ఉన్నాను. lucky కి తినిపించి lucky పనులు అయిపోతే నాకు చాలా పెద్ద పని అయిపోయినట్టే అనమాట. అండ్ ఇంకా ఇకపోతే మీ అందరితో ఒక విషయం షేర్ చేసుకోవాలి. అప్పటికి ఇప్పటికి కొంచెం నాకు నేనే అనిపిస్తుంది అనమాట, కొంచెం అయితే నేను వెయిట్ లాస్ అయ్యాను. వెయిట్ లాస్ అవ్వడానికి నేను ఏం యూజ్ చేస్తున్నాను, ఏం తింటున్నాను, ఏం తాగుతున్నాను అని చెప్పేసి ముందు ముందు అయితే నా డైట్ కూడా చెప్తాను. కొంచెంగా అప్పటికి ఇప్పటికి నేను కూడా ఫ్యూ కేజెస్ అయితే తగ్గిన, 1 or 2-3 kgs, మరీ ఎక్కువ ఓవర్ ఏం తగ్గలేదులేండి. సో మీకు ఈ 2-3 డేస్ నుంచి వీడియోస్ చూస్తే మీకు కొంచెం ఐడెంటిఫై చేశారని అనుకుంటున్నాను. వెయిట్ లాస్ కొంచెం నాకు కూడా కొంచెం హెవీ కొంచెం వెయిట్ అయినట్టు అనిపించింది ఈ మధ్యలో, అందుకని నేను కొంచెం తగ్గించాను. ఇంకా అన్ని ఫుడ్ డైట్ టైంకి తినడం ఇవన్నీ కూడా కొంచెంగా మరీ ఓవర్గా ఎక్కువ తినకుండా కొంచెం లిమిటెడ్ ఫుడ్ తినాలని అలా మొత్తం డిసైడ్ చేసుకున్నా. ఇంకా నేనైతే అలాగా ఎంతమంది గ్రహించారో కూడా కింద కామెంట్లో షేర్ చేయండి. ఇంకా lucky తిని టీవీ చూస్తూ ఉంది, నేను తింటున్నాను, ధీరజ్ బాబు తింటున్నాడు. ధీరజ్ బాబుకి ఇలాంటి గిన్నెల్లో తినడం చాలా ఇష్టం, సేమ్ యాజ్ it is మా అమ్మ అలాగే తింటుంది, ఇంకా ధీరజ్ కూడా అలాగే అన్నమాట. వాడికి ఇష్టం అలా గిన్నెల. మా అమ్మ వచ్చినాక మళ్ళీ అదే గిన్నెలో తింటుంది, ఏంటో కొందరికి ఒక్కొక్కసారి అలాగా. ధీరజ్ కూడా సేమ్ యాజ్ it ఈస్గా అదే ఫాలో అయిపోతుండు. ఇంకా ఆ గిన్నె అంటే ఇష్టం, వేరే గిన్నె నచ్చదు, మరి ఆ గిన్నెనే కావాలి. ధీరజ్ కూడా తింటూ ఉన్నాడు. ఇంకా ఇద్దరం కలిసి తిని, ఇంకా lucky కి అయితే మెడిసిన్స్ కంపల్సరీ, ఏది ఉన్నా లేకపోయినా ఇంకా మెడిసిన్స్ అయితే అస్సలు డ్రాప్ చేయొద్దు.
ఇంకా మెడిసిన్స్ వేస్తున్నాను lucky కి. ఈ మధ్య కొంచెం lucky కి గొంతులో ఇన్ఫెక్షన్ అయినట్టుంది. అస్సలు ఏది తిన్నా కానీ బాగా తట్టుకుంటుంది. చూసారా, ట్యాబ్లెట్ వేసినా కానీ తట్టుకుంది. ఏది తిన్నా కానీ కొంచెం బాగా ఎక్కువగా తట్టుకుంటుంది. అదే ఈ 2-3 రోజులు కొంచెం బిజీ బిజీ అయిపోవడం వల్ల ఇంకా 2-3 డేస్ రాఖీ పండగ అయిపోయిన తర్వాత ఇంకా అంత బిజీ ఏం లేదులేండి. lucky ని ఒకసారి అయితే హాస్పిటల్ గొంతు చెకప్ చేయించాలనుకుంటున్నాము. బాగా తట్టుకుంటుంది, మరి ఎందుకో ఏమన్నా ఇన్ఫెక్షన్ ఏమన్నా అయిందా మరి ఏమో తెలియదు కానీ బాగా తట్టుకుంటుంది. ఏది అన్నం తిన్నా కానీ ఏదైనా కానీ బాగా తట్టుకొని కొంచెం ఇబ్బంది అయితే పడతా ఉంది. అంతే ఏం లేదు, కొన్ని కొన్నిసార్లు ఎంతకన్నా మంచిది ఒకసారి చెక్ చేపిస్తే మనకు కూడా డౌట్ క్లియర్ అయిపోతుంది కదా అని చెప్పేసి ఒకసారి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. అండ్ ఇంకా అందరం తిన్నాము, పనులన్నీ అయిపోయినాయి, కిచెన్ క్లీనింగ్ అయిపోయింది. నెక్స్ట్ అయితే మార్నింగ్ ఇంకా హడావిడి ఉంటుంది కదా, ధీరజ్కి స్కూల్ ఉంటుంది కదా అని చెప్పేసి, అంటే మార్నింగ్ అంటే సాటర్డే మార్నింగ్ వీడియో అన్నమాట. లాస్ట్ వీడియో ఫ్రైడే వీడియో కంటిన్యూస్కి సాటర్డే వీడియో కంటిన్యూషన్ అనమాట. సో ఇంకా మార్నింగ్ ఇవన్నీ చిక్కుడుకాయలు తెంపుకుంటా ఉంటే స్కూల్ టైం కూడా కాస్త గడిచిపోతుంది. అందుకనే నైటే ఇవన్నీ వంటకు కావాల్సిన అన్ని మొత్తం రెడీ చేసుకొని పెట్టుకుంటే ఇంకా మార్నింగ్ మనకు వంట కూడా చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోతుంది కదా. అందులో చిక్కుడుకాయ తెంపడానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అందుకనే ఇదంతా పనంతా అయిపోయినాక చిక్కుడుకాయ కూడా తెంపి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను. అండ్ అది కూడా అయిపోయింది. నెక్స్ట్ అయితే చెప్పాను కదా, కుడి చేయికి ఈ విష్లో బాగా ఫుల్గా పెయిన్ వస్తుందండి. అసలు వెయిట్ ఏది కొంచెం ఇట్లా చేయి పై కింద పెట్టి పడుకున్నా కూర్చున్నా లేచేటప్పుడు చేయి కింద పెడతాం కదా సపోర్ట్గా, అలా పెట్టినా కానీ ఫుల్ పెయిన్. కొన్ని కొన్నిసార్లు అనుకోకుండా అలా అలవాట్లో పొరపాటు అలా చేస్తూ ఉంటే కూడా ఫుల్గా పెయిన్ వస్తుంది చేతికి కూడా. ఇంకా అలా అది కొంచెం రెస్ట్ ఇవ్వాలి చేతికి. నేను ఇంకెక్కడ రెస్ట్, మాలాంటి పేరెంట్స్కి రెస్ట్ ఉంటుందా చెప్పండి. ఇంకా ఫుల్గా పెయిన్ అయితే అలా ఉంది. అది ఎన్ని పనులైనా కానీ ఎక్కువ పని చేసేది రైట్ హ్యాండ్తోనే కదా, మేబీ దానివల్ల నాకు కొంచెం ప్రెషర్ ఎక్కువ పడుతుంది. సో ఇదిగోండి మార్నింగ్ సాటర్డే మార్నింగ్ టీ పెట్టేసుకున్నాను. మరో పక్క చిక్కుడుకాయ కర్రీ కూడా ఉడికిపోతుంది. చిక్కుడుకాయ కర్రీ ఎలా చేయాలి రైస్తా అని చెప్పేసి చాలామంది అడిగారు కదా. ఏం లేదండి, పచ్చిమిర్చి పేస్టు, టమాటా అండ్ చిక్కుడుకాయలు, సింపుల్ ప్రాసెస్సే, పెద్దగా ఏం ప్రాసెస్ ఉండదు. బట్ టేస్ట్ నిజంగా చాలా బాగుంటుంది, సింపుల్గా చాలా బాగుంటుంది. నాకైతే మా ఇంట్లో ఆల్ టైమ్ అందరి ఫేవరెట్ అన్నమాట. కర్రీ అయితే ఆల్మోస్ట్ అయిపోయింది, అన్నం అయిపోయింది. ఇంకా తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి ముఖం కడుక్కొని బ్రష్ చేసుకున్న తర్వాత నేను టీ తాగుతున్నాను. lucky తల్లి ఇంకా లేవ్వలేదు, lucky కొంచెం లేట్గా లేస్తుంది. ఎప్పుడు లేట్గా లేస్తుందో ఎప్పుడు ఎర్లీగా లేస్తుందో తెలియదు. దాన్ని ఒక టైం సెట్ అంటే ఏమి ఉండదు, ఒక్కొక్కసారి ఒక్కొక్క టైం టేబుల్ ఉంటుంది lucky కి. అందుకే ఈరోజు లేవదు. మోస్ట్లీ అయితే ధీరజ్ స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆ టైంలో లేస్తుంది అన్నమాట. అందుకని మా వారు ఇంటి దగ్గరికి వెళ్ళారు, పెంట్ హౌస్ ప్లానింగ్ వేయాలంటే. ఇంకా మా వారేమో ఇంకా ఇంటి దగ్గరికి వెళ్ళిర్రు. ఇంకా నేను టీ తాగేసి ఇదిగో ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. ఎందుకంటే ధీరజ్ని స్కూల్లో డ్రాప్ చేసేది ఈరోజు నా పనే అన్నమాట. ఇంకా lucky కూడా లేచింది అప్పటి వరకు. ఇంకా నేను ఫ్రెష్ అప్ అయ్యే వరకు lucky కూడా లేచింది. lucky కి టీ తాగిపిచ్చేసి ధీరజ్ని స్కూల్లో డ్రాప్ చేసేసి వద్దామని చెప్పేసి. lucky అయితే ఇప్పుడు చైర్లో కూర్చుని పెడితే కిందికి జారిపోతుంది. అందుకే నేను బెడ్ మీదకి వెళ్ళైతే మోస్ట్లీ దిగదు, ఆల్మోస్ట్ 99% అయితే బెడ్ మీదకి వెళ్ళి దిగదు. కాబట్టి బెడ్ పైన పడుకోబెట్టేసి ఒక 5 to 10 minutes ఇంకా తొందరనే డ్రాప్ చేసేసి వచ్చేస్తున్నాను అన్నమాట నేనైతే. ఇదిగో ధీరజ్కి అయితే నేను lunch box, snacks, water bottle అన్నీ పెట్టేశాను. బై మిస్టేక్లో ఈ రోజు ఏంటంటే ధీరజ్ బాబు వాటర్ బాటిల్ పాపం మర్చిపోయి వెళ్ళిండు. ఇంకా ఫ్రెండ్స్ ఎవరి దగ్గర తీసుకున్నాడో ఏం చేశాడో కానీ తెలియదు, కానీ వాటర్ బాటిల్ ఇంట్లో హడావిడిలో మర్చిపోయి వెళ్ళిపోయిండు అనమాట. ధీరజ్ బాక్స్ అయితే రెడీ అయిపోయింది. చెప్పాను కదా lucky తల్లి ఎంతవరకు లేచింది. ఇంకా ఆమె టీ తాగలేదు, మేమందరం తాగేసాము, lucky తాగలేదు. ఇంకా lucky కోసం ఇదిగో టీ వడగట్టేసి దాన్ని తాగిపిచ్చి lucky కి బాయ్ బాయ్ చెప్పేసి ఇంకా స్కూల్కి వెళ్ళి ధీరజ్ని డ్రాప్ చేయాలి. daily routine routine అండి, ఇవే ఉంటాయి. ఎందుకంటే చేసిన పనే చేస్తా చేస్తా ఉండ అన్నీ చూసే వాళ్ళకు డైలీ రొటీనే అనిపిస్తుంది, కానీ చేసే వాళ్ళకి అదంతా హార్డ్ వర్కే అన్నమాట. నేనే కాదండి, ఎవ్రీ ఉమెన్ కూడా హార్డ్ వర్కర్సే. ఎందుకంటే చూసే వాళ్ళకంటే చేసే వాళ్ళకి తెలుస్తుంది అది. అండ్ ఇంకా నేనైతే lucky ని అలా పడుకోబెట్టేసి ధీరజ్ని డ్రాప్ చేయడానికి స్కూల్కి వెళ్తున్నాను. ఇంకా స్కూల్ నియర్ అంటే 1.5 కిలోమీటర్, 1 కిలోమీటర్ ఉంటుంది మోస్ట్లీ. 1 కిలోమీటర్ అంతే, 1.5 కూడా ఉండదు. ఇంకా 5 మినిట్స్ మోస్ట్లీ 10 మినిట్స్ పడుతుంది అంతే. ఇంకా గేట్ పడితే, ఇంకా రైల్వే గేట్ పడితే ఇంకో హాఫ్ అన్ అవర్ లేట్ అవుతుంది అనుకోండి. బట్ గేట్ పడితే కష్టం, కొంచెం టైం ఎక్కువ పడుతుంది, ట్రాఫిక్ జామ్ అవుతుంది పైగా. అందుకని చెప్పేసి ఇంకా ఎక్కువ సార్లు అయితే ఇంకా మా వారే డ్రాప్ చేస్తారు. తనకి ఏదైనా వర్క్ ఉన్నప్పుడు ఇలాంటి కొన్ని కొన్ని సార్లు అయితే నేను తీసుకురావడం, తీసుకెళ్ళడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకా ఇంటికి వచ్చి ఇల్లంతా క్లీన్ చేసుకొని ఓ దీపం ముట్టించుకున్నాను. ఇంకా మా వారు అప్పుడే ఇంకా ఇంటి దగ్గర నుంచి వచ్చిర్రు. ఇంకా అందరం ఇలా కూర్చొని రిలాక్స్ అవుతూ కాసేపు ఇంకా అలా మాట్లాడి బాగోగులు మంచి చెడులు అన్నీ మార్చుకుంటూ కాసేపు మాట్లాడుకుంటూ అలాగా lucky తినేసింది, మా వారు తిన్నారు, నేను కూడా టిఫిన్ చేశాను. అందరం తినేసి ఇలా కాసేపు అయితే ముచ్చట్లు పెట్టుకుని ఫుల్ బిజీ బిజీ వర్క్ అండి. ఎంత చేసినా కానీ పని అస్సలు ఒడవదు. ఇంకా చూస్తున్నారు కదా మీరు నా రొటీన్లో ఎన్ని వర్క్ చేస్తూ ఉన్నానో, ఇవన్నీ నేను చేయకపోతే ఎక్కడికక్కడే ఉంటాయి, ప్రతిదీ చేయాలన్నమాట. అండ్ ఇంకా నేనైతే బట్టలు కూడా ఇగో అంత మా వారు అయితే బయటికి వెళ్ళిపోయారు. నెక్స్ట్ అయితే నేను బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేస్తూ ఉన్నాను. అండ్ ఇంకా బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసిన తర్వాత ఇవన్నీ గిన్నెలు, పాలు, పెరుగు, మీగడ ఇవన్నీ కూడా ఆల్మోస్ట్ 1 మంత్ నుంచి పెండింగ్లో పెడుతున్న పని అన్నమాట. ఎందుకంటే ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసి చూస్తే అన్ని పాలు, పెరుగు, మీగడ ఇవే గిన్నెలు ఉన్నాయి, ఏ సామాన్ పట్టట్లేదు. అందుకనే ఈరోజు ఏదైతే అని చెప్పేసి డిసైడ్ అయిపోయినా ఈరోజు అయితే నెయ్యి ప్రిపరేషన్ చేయాలని చెప్పేసి. ఎన్ని గిన్నెలు ఉన్నాయి చూడండి, ఒక దాంట్లో మీగడ ఉంది, ఒక దాంట్లో పెరుగు ఉంది, ఇంకో దాంట్లో అన్నీ ఇంకా అల్లే మొత్తం మిక్స్ ఒక గిన్నెలో పడతలేదు, ఇంకో గిన్నెలో, ఇలా మొత్తం ఫ్రిడ్జ్లో మొత్తం అవే ఉండేసరికి ఇంకా ఈరోజు మా వారు కొంచెం అరిచేశారు. ఇంకా అందుకనే ఈ పని పెట్టుకున్నాను. మీగడ ప్రిపరేషన్ మొత్తం, ఇంకా నెయ్యి ప్రిపరేషను. ఎంత పని ఉంటుందో చెప్పండి. ఈ మీగడతో నిజంగా ఎన్ని గిన్నెలు పడతాయో అసలు, ఆ జిడ్డు పోదు. మళ్ళీ వేడి నీళ్ళు పెట్టి ఇవన్నీ క్లీన్ చేయాలన్నమాట. సో మొత్తానికి ఎలాగో అలాగో మొత్తం అంతా మిక్సీకి వేస్తే ఆల్మోస్ట్ ఇగో ఇంత మీగడ వచ్చింది. ఇంకా నెయ్యి అయితే ఒక పావు కేజీ వస్తుంది అనుకోండి. సో మొత్తానికి ఇది పెద్ద ప్రాసెస్, అసలు నెయ్యి ప్రిపేర్ చేయడం చాలా పెద్ద ప్రాసెస్. చిన్నదే, పని ఎక్కువ ఉంటుంది అదా. సో మొత్తానికైతే మీగడంతా కరిగిపోయింది, నెయ్యి కూడా ఆల్మోస్ట్ అయితే ప్రిపరేషన్ రెడీ అయిపోయింది. సో చూసారు కదండి, మొత్తానికైతే లాస్ట్కి అయితే వెల్లుల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్లు అది ఊల్చుకుంటూ కూర్చున్నాను నేను lucky.
ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మా బిజీ షెడ్యూల్. వీడియో ఎలా అనిపించింది? వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.